V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ భరద్వాజ్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
weight loss అనేది చాలా రకాల ప్రాసెస్లు ఉన్నాయి weight loss కోసం అని చెప్పేసి, బట్ అందులో మెయిన్ గా అసలు నిద్ర అనేది ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటారు ఈ weight loss కి?
రైట్. రైట్. వెయిట్ లాస్‌కి మనము డిఫరెంట్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట. అంటే weight loss, మనం వెయిట్ తగ్గాలి అంటే చాలా చేయాల్సి ఉంటుంది. మెయిన్‌గా దాంట్లో ఐదు ఉంటాయన్నమాట. ఫస్ట్ డైట్. మనం మంచి diet, correct diet, weight loss కోసం డైట్ తీసుకుంటున్నామా లేదా అనేది ఫస్ట్ అనమాట. సెకండ్ ప్లేస్‌లో స్లీప్ వస్తది. ఎక్సర్సైజ్ కాదు, ఇంకా ఏది కాదనమాట. సెకండ్ ప్లేస్‌లో స్లీప్ వస్తది. థర్డ్ ప్లేస్‌లో మనకు ఎక్సర్సైజ్ అనేది వస్తదనమాట. ఫోర్త్ ప్లేస్‌లో ఏమొస్తదంటే మనము స్ట్రెస్‌లెస్ లైఫ్‌లో ఉన్నామా, లైఫ్‌లో ఎంత స్ట్రెస్ ఉంది, లైఫ్‌లో స్ట్రెస్ లేకుండా ఉంచుకోవడం అనేది ఫోర్త్ పా ప్లేస్‌లో వస్తది. ఫిఫ్త్ ప్లేస్‌లో ఏమొస్తదంటే అడిక్షన్స్. మీరు ఆల్కహాల్ తీసుకుంటున్నారా, స్మోకింగ్ చేస్తున్నారా, ఇవన్నీ ఒక లిస్ట్ అనమాట. దీంట్లో డైట్ తర్వాత చాలా ఇంపార్టెంట్ అనేది స్లీప్. మనకు బెస్ట్ సైంటిస్ట్ మ్యాట్ వాకర్ అని ఉంటారనమాట. స్లీప్ సైంటిస్ట్ ఆయన స్లీప్ పైన రీసెర్చ్ చేసింది.
ఓకే ఓకే
సో ఈ Matt Walker is a top scientist. ఆయన ఏం చేసి చెప్తారంటే, నిద్ర సరిగ్గా ఉంటే ఒక మనిషికి అది చాలా లెవెల్స్‌లో యూస్ఫుల్ ఉంటుంది. మన ఒక సెల్ ఆర్గానెల్స్ తీసుకున్న, ఒక సెల్యులార్ లెవెల్లో తీసుకున్న, ఒక టిష్యూ లెవెల్లో తీసుకున్న, ఒక ఆర్గాన్ లెవెల్లో తీసుకున్న, ఒక ఆర్గాన్ సిస్టమ్ లెవెల్లో తీసుకున్న, ఒక హోల్ బాడీ హ్యూమన్ బీయింగ్ తీసుకున్న, అన్ని లెవెల్స్లో అన్ని systems, digestive system, respiratory system, excretory system, reproductive system, nervous system, ఏ సిస్టమ్ అన్నా తీసుకోండి, చాలా డ్రాస్టిక్గా హెల్దీగా మారుతాయన్నమాట. అదే నిద్ర సరిగ్గా లేకపోతే అన్ని సిస్టమ్లు డ్యామేజ్ అవుతాయన్నమాట. సో ఇది మెయిన్గా దేనిపైన ఉంటుందంటే ఇమ్యూనిటీ సిస్టమ్ పైన చాలా ఎక్కువగా ఉంటుంది. మనం వెయిట్ లాస్కి వచ్చేటప్పటికి నిద్ర సరిగ్గా లేకపోతే ఏమవుతుందంటే మనకు స్ట్రెస్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ హార్మోన్స్ ఏంటి? మనకు కార్టిజాల్ అంటాము, అడ్రినలిన్ అంటాం అనమాట. ఈ కార్టిజాల్, అడ్రినలిన్ స్ట్రెస్ హార్మోన్స్. ఈ హార్మోన్స్ ఏం చేస్తాయంటే ఎస్పెషల్లీ కార్టిజాల్ ఎక్కువ రోజులు ఉండడం వల్ల సో మీ బాడీ మజిల్ ఏదైతే ఉందో, సో మీ బాడీలో మజిల్స్ ఉంటాయి కదా, ఈ మజిల్స్ని డ్యామేజ్ చేసి ఈ మజిల్స్ నుంచి గ్లూకోజ్గా మారుస్తాయన్నమాట. ఈ గ్లూకోజ్గా మారి అది మళ్ళీ ఫ్యాట్గా మారి మళ్ళీ డిపాజిట్ అవుతుందన్నమాట. సో మీ మజిల్స్ తగ్గిపోతాయి. అంతేకాకుండా ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. సో మనం ఎప్పుడు ఫ్యాట్ బర్న్, మనం కార్బోహైడ్రేట్ తీసుకుంటాం, ఫ్యాటు తీసుకుంటాం. కార్బోహైడ్రేట్ ఉన్నంత వరకు మనకు ఫ్యాట్ బర్న్ కాదనమాట. ఇది ఏం చేస్తుందంటే ఎప్పుడైతే ఈ కార్బోహైడ్రేట్ని బ్లడ్లో ఎక్కువ చేస్తుందో ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టాప్ అయిపోతుంది. ఎప్పుడైతే ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టాప్ అయిపోతుందో ఫ్యాట్ మొత్తం బాడీలో డిపాజిట్ అవ్వడం స్టా స్టార్ట్ అవుతుందన్నమాట.
ఓకే
అది సబ్కుటేనియస్ ఫ్యాట్ అంటే మన చర్మం కింద ఫ్యాట్ కావచ్చు, లేకపోతే బెల్లీ ఫ్యాట్ అంటాం అనమాట, విజరల్ ఫ్యాట్ అంటాం, ఆ ఫ్యాట్ కూడా కావచ్చు. ఈ రెండు ఫ్యాట్లు డిపాజిషన్ జరుగుతుంది, అవి కరగవు అనమాట. సో ఎస్పెషల్లీ నిద్ర వల్ల. ఇది కార్టిజాల్. ఇంకో హార్మోన్ ఉంటుంది అనమాట, గ్రోత్ హార్మోన్ అంటాం అనమాట. ఈ గ్రోత్ హార్మోన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మంచి డీప్ స్లీప్లో ఉన్నప్పుడు గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఈ గ్రోత్ హార్మోన్ పని ఏంటి అంటే మనకు మజిల్ బిల్డ్ చేయడం. సో మజిల్స్ బాగా డెవలప్ అవ్వడం, మన బాడీ అంతా బాగా గ్రో కావడం. సో ఇవన్నీ జరిగినప్పుడు ఏంటంటే ఫ్యాట్ అంతా బర్న్ అయ్యి ఫ్యాట్ బర్న్ అయ్యి దా సి మజిల్ బిల్డ్ కావాలంటే ఎనర్జీ కావాలి. ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఫ్యాట్ నుంచి తీసుకుంటుంది అనమాట. ఫ్యాట్ బర్న్ చేసి ఆ ఎనర్జీగా మార్చి దాంతో మనం మజిల్ని బిల్డ్ చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే నిద్ర సరిగా ఉండదో ఈ గ్రోత్ హార్మోన్ అనేది స్టాప్ అయిపోయి ఈ మజిల్ బిల్డింగ్ కానీ లేకపోతే స్ట్రాంగ్ మజిల్స్ రావడం కానీ తగ్గిపోతుంది.
ఓకే.
ఇది డైరెక్ట్ ఎఫెక్ట్ అనమాట. ఇది కాకుండా ఇండైరెక్ట్ ఎఫెక్ట్. సో మన బయలాజికల్ క్లాక్ అంటాం. సో ప్రతి ఒక్క మనిషికి ఒక క్లాక్ ఉంటుంది. ఏంటంటే పొద్దున ఏం చేయాలో అదే చేయాలి, రాత్రి ఏం చేయాలో అదే చేయాలి. పొద్దున మాత్రమే ఫుడ్ తినాలి, రాత్రి తినకూడదు.
అవును.
లైట్ కూడా మన కళ్ళల్లో లైట్ అనేది రాత్రిపూట ఎక్కువ పడకూడదు, పొద్దునే పడాలి. దీనితంతా ఏమంటామంటే సర్కేడియన్ రిథమ్ అంటాం అనమాట, బయలాజికల్ క్లాక్ అంటాం అనమాట. సో మనం నిద్ర సరిగా పో రాకపోతే ఈ సర్కేడియన్ రిథమ్ కానీ బయలాజికల్ క్లాక్ కానీ దెబ్బతిని మన బాడీలో ఉన్న అన్ని ఫంక్షన్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రైట్.
మనము నిద్ర సరిగా పోకపోతే వెయిట్ లాస్కి weight loss కోసం ట్రై చేసేవాళ్ళు నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు అయితే లేకపోతే ముసలి వాళ్ళు అయితే వాళ్ళు ఎంతసేపు కావాలంటే అంతసేపు నిద్రపోవడానికి వదలాలన్నమాట.
రైట్.
అదే అడల్ట్ అయితే seven to nine hours both మంచి క్వాలిటీ ఆఫ్ the sleep, అదేవిధంగా మంచి క్వాంటిటీ ఆఫ్ the sleep ఉండేది చాలా అవసరం వెయిట్ లాస్ కోసం.
చూసుకోవాలి. సో అంతే సార్, మీరు యాజ్ ఆల్రెడీ చెప్పారు, బట్ దాంట్లో ఏజ్ని బట్టి కూడా మినిమం పక్క ఇన్ని ఇన్ని హార్స్ నిద్ర అనేది ఉండాలా? లైక్ అడల్ట్లో మళ్ళీ ఏజ్ నుంచి ఏజ్ వాళ్ళకు ఉండాలి అలాగా?
సో మనం అంతా డీప్గా పోవాల్సిన అవసరం లేదండి, అంత డీప్గా రీసెర్చ్ కూడా ఏం లేదు. అడల్ట్ అయితే మనం ఏం చెప్తామంటే seven to nine hours of deep sleep అంటాం అనమాట.
ఓకే.
అదే చిన్నపిల్లలు లేకపోతే ముసలి వాళ్ళు అయితే వాళ్ళు ఎంతసేపు పడుకుంటారో అంతసేపు వాళ్ళని పడుకొనియాలని, వాళ్ళని డిస్టర్బ్ చేయరు. పొద్దున్న లేచి నువ్వు కరాటేకి పో, కుంఫు పో, లేకపోతే ఐఐటి క్లాసులు పో, లేకపోతే నీట్ క్లాసులు పో అని వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళు ఎంతసేపు పడుకుంటే ఎప్పుడు లేస్తారో వాళ్ళని అప్పుడు లేయనియాలన్నమాట, ముసలి వాళ్ళు కానీ లేకపోతే చిన్నపిల్లలు కానీ.
ఓకే. చిన్నపిల్లలు. సార్ ఇప్పుడు యాక్చువల్లీ స్లీప్ ఓకే, పడుకోవడం అనేది ఇంపార్టెంటే, బట్ ఉన్న స్ట్రెస్ ఈ మధ్య కాలంలో వర్క్ స్ట్రెస్ వల్ల వీటి వల్ల ఉన్న సెవెన్ టు నైన్ అవర్స్ కాదు, అసలు ప్రాపర్ స్లీప్ పట్టడానికే చాలా స్ట్రగుల్ అవుతున్నారు చాలా మంది.
రైట్
సో కొంతమంది ఏమో ఆన్ కౌంటర్ నిద్ర పట్టడానికి మెడిసిన్ తీసుకున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. ఇది చాలా రిస్కీ అని చెప్పొచ్చు.
రైట్ రైట్
మరి వీళ్ళందరికీ కూడా స్లీప్ ఇంప్రూవ్ చేయడానికి పడుకోగానే నిద్ర రావాలి, డీప్ స్లీప్ రావాలంటే హోమియోపతిలో ఎటువంటి మెడిసిన్స్ ఉంటాయి?
రైట్ చాలా మంచి క్వశ్చన్ అండి. సో మనం హోమియోపతి మెడిసిన్స్ చూసే ముందు ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి అని చూస్తే, ఎక్కువ లేట్ నైట్స్ తినకపోవడం. సో మీరు ఏం తినాలనుకుంటారో అది ఆరు గంటల లోపల తినడం. ఎక్కువ లైట్ బ్రైట్ లైట్ సెవెన్ ఎయిటో దాటిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైన్ ఓ క్లాక్ నిద్రపోతారు అనుకోండి, ఎయిట్ ఓ క్లాక్ నుంచి బ్రైట్ లైట్ కళ్ళల్లో పడకుండా, ఏంటి మొబైల్ చూడకుండా, కావాలంటే ఎయిట్ నుంచి నైన్ వరకు ఏదైనా బుక్ తీసి చదువుకోండి, అట్లాంటివి చేసి.
హ్మ్.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మన రూమ్ టెంపరేచర్ అనేది బయట కంటే వన్ డిగ్రీ తక్కువ ఉండాలన్నమాట. వన్ డిగ్రీ తక్కువ ఉన్నట్లయితే ఏమవుతుందంటే నిద్ర అనేది బాగా వస్తుంది.
ఓకే.
సో ఇట్లాంటి చాలా టెక్నిక్స్ ఉన్నాయి నిద్రని ఇంపా ఇంప్రూవ్ చేసుకోవడానికి.
హుహు.
ఫస్ట్ ఈ టెక్నిక్స్ అన్నీ ట్రై చేయాలి. ఈ టెక్నిక్స్ అన్ని ద్వారా కూడా నిద్రపోవట్లేదంటే హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. సో మనం కాజుని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది అనమాట. కొంతమందికి ఆలోచనలు వస్తుంటాయి, కొంతమందికి ఏదన్నా ఫిజికల్ పెయిన్ ఉండొచ్చు, కొంతమందికి ఇంకేదన్నా ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమందికి ఏదన్నా డిస్కంఫర్ట్ ఉండొచ్చు. వాళ్ళ కాజును బట్టి మనము హోమియోపతిలో ట్రీట్మెంట్ చేస్తే డెఫినెట్గా స్లీప్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే న్యాచురల్గా తగ్గించుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి చూడాలి. లేదంటే హోమియోపతిలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అలోపతి లాగా స్లీప్ మెడిసిన్స్ వాడితే ఏమన్నా పర్మనెంట్ డిపెండెన్సీ వస్తుందా అంటే అలా ఉండదు.
హ్మ్.
ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా. సైడ్ ఎఫెక్ట్స్ ఇక్కడ ఏంటంటే వేరే మీ పొద్దున్న లేచి వేరే ప్రాబ్లమ్స్ రావడం, నైట్ స్లీపింగ్ ట్యాబ్లెట్ తీసుకుంటే ఏమవుతుందంటే పొద్దున కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుందండి.
అవునవును.
సో అట్లాంటి ఎఫెక్ట్స్ అన్నీ ఏముండవు. పర్మనెంట్ డిపెండెన్సీ అలోపతి టాబ్లెట్స్ తీసుకుంటే ఏమవుతుందంటే అది లేకపోతే ఇంకా వాళ్ళకి జీవితంలో ఎప్పటికీ నిద్ర రాదు.
అవును.
హోమియోపతిలో అలా కాదు, అలా పర్మనెంట్ డిపెండెన్సీ అనేది ఉండదు.
ఏం ఉండదు.
అదేవిధంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం కరెక్ట్ మెడిసిన్ కన్నా స్లీప్ లాస్కి ఇవ్వగలిగితే మంచిగా పనిచేస్తాయి అన్నమాట. సో నాకు ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ ఏంటంటే ఆటిజం పేషెంట్ అనమాట.
ఓకే.
ఈ పేషెంట్కి ఏంటంటే నైట్ నిద్రపోడు.
హ్మ్.
ఎందుకు నిద్రపోడు అంటే ఏ చిన్న సౌండ్ వచ్చినా ఆడికి చాలా ఎక్కువ సౌండ్ లాగా వినిపిస్తుంది అనమాట.
ఓకే.
సో అది వాళ్ళ సెన్సరీ ప్రాబ్లమ్స్. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కొంతమందికి కొంచెం సౌండ్ వస్తేనే వెంటనే మెలకువ వస్తుంది.
హ్మ్.
అట్లాంటి పేషెంట్. ఈ పేషెంట్కి ఒక మన మెడిసిన్ ఇచ్చామంట. ఏం చెప్పామంటే ఎవ్రీడే నిద్రపోయే ముందు రెండు టాబ్లెట్స్ వేసుకోండి. With in one week patient మంచిగా నిద్రపోవడం స్టార్ట్ చేశాడు. సో అట్లా ఇండివిజువల్ కేసుని బట్టి ఆ పర్టికులర్ కేసులో ఏమవుతుంది అని గమనించి, హోమియోపతిలో ఏంటంటే ఇండివిజువలైజేషన్.
అవును.
పది మందికి నిద్ర రావట్లేదు అంటే పది మందికి పది డిఫరెంట్ రీజన్స్ ఉంటాయన్నమాట.
అవును.
మనం ఆ రీజన్ పట్టుకొని పది మందికి పది డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాం. హోమియోపతిలో నిద్ర లేదంటే ఎవరికన్నా ఒకటే మెడిసిన్ కాదు, పది మందికి నిద్ర లేదంటే పది.
హ్మ్. వాళ్ళ కండిషన్ని బట్టి ఉంటుంది. ఈ అలోపతిలో ఏంటంటే నిద్ర పట్టలేదంటే ఎవరికైనా సేమ్ అదే మెడిసిన్ వాడి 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 ఇంకా డోసేజ్ పెంచుకోవడం తప్ప ఇంకో ఆప్షన్ ఉండదు అన్నట్టు.
రైట్ <laughs> రైట్ యా కరెక్ట్ అండి.
రైట్. సో క్లియర్గా మనకి స్లీప్ ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అండ్ స్టిల్ ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేసుకోవచ్చు, అడగచ్చు. అండ్ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ ఐడ్రీమ్.